తెలంగాణ మలివిడత ఉద్యమంలో కేసీఆర్ నాయకత్వంలో పోరాటంలో ఎందరో ఆత్మ బలిదానం చేసుకున్న కనువిప్పు గాని అప్పటి యూపీ ప్రభుత్వం తెలంగాణ వద్దని అణిచివేయాలని ప్రయత్నం చేశారు. చివరికి కేసీఆర్ ప్రాణాలను ప్రాణం పెట్టి తెలంగాణ తెచ్చిన ఘనత ప్రజలను స్ఫూర్తి నింపే దిశగా ఈ నెల 29న దీక్షా దివస్ గా జరుపుకుంటున్నామని అచ్చంపేట బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గువ్వల బాలరాజు అన్నారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆదేశాల మేరకు దీక్షా దివాస్ను ఘనంగా జరుపుకోవాలని నాగర్కర్నూల్ జిల్లా వివిధ నియోజకవర్గాల ఎమ్మెల్యేలతో పాటు బీఆర్ఎస్ కార్యకర్తల నాయకులతో సమసిద్ధంగా ఉండాలని ఆయన అన్నారు. మంగళవారం నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు.
నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారి ఆదేశాల మేరకు ఇక్కడ సన్నాహక సమావేశం ఏర్పాటు చేసుకుని 29వ రోజు దీక్షా దివస్ సందర్భంగా చేపట్టబోయే కార్యక్రమాల గురించి జిల్లా పార్టీ అధ్యక్షులు సోదరులు బాలరాజు గారి నేతృత్వంలో పెద్దలు ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే విజయసింహారెడ్డి గారు, సంస్థల ముఖ్యులందరం కూడా కలిసి చర్చించి పార్టీ ఆదేశాల మేరకు భారీ ఎత్తున నాగర్ కర్నూలు ప్రతి ఒక్క నాయకులను, కార్యకర్తలందరూ కూడా వచ్చి పార్టిసిపేట్ చేయవలసిందిగా.
తెలంగాణ మలి విడత ఉద్యమంలో కేసీఆర్ గారి నాయకత్వంలో పోరాటం నడిచినా, ఎంతో మంది ఆత్మ బలిదానాలు చేసుకున్నా కనువిప్పు కలగని అప్పటి యూపీఏ ప్రభుత్వం పూర్తిగా తెలంగాణ వాదాన్ని అణిచివేయాలనే ప్రయత్నం చేసినా చివరికి కేసీఆర్ గారు చావు నోట్ల తలబెట్టి ఒక అద్భుతమైనటువంటి పోరాట స్ఫూర్తిని ప్రజల్లో నింపినటువంటి దినాన్నే మనం దీక్షా దివస్గా చెప్పుకుంటా ఉన్నాం. ఆ దీక్షా దివస్ను మరిపించే విధంగా కేసీఆర్ గారి ఆనవాలే లేకుండా చేస్తానంటున్నాడు ప్రస్తుత ముఖ్యమంత్రి గారు. అప్పుడు తెలంగాణ పదమే ఉచ్చరించనివ్వను అని మాట్లాడినటువంటి అప్పుడున్నటువంటి ఆంధ్ర నాయకత్వానికి కర్రుగాల్చి వాత పెట్టిండ్రు తెలంగాణ ప్రజలు. ఇప్పుడు ఈ నాయకుడు కూడా వారి నాయకత్వంలోనే శిష్యరికం నేర్చుకున్నాడు కాబట్టి ఈరోజు కేసీఆర్ గారి ఆనవాళ్ళు లేకుండా నేను చేస్తానని పూర్తిగా నిర్బంధాన్ని తలపించే విధంగా పాలన కొనసాగిస్తాం. అహంకారం, దుర్మార్గం వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ప్రజలకే గమనంలోకి రావాలనే ఆలోచనతోన ప్రజలే తిరుగుబాటు చేసే రోజులు వస్తాయి. ఖచ్చితంగా మళ్లీ ప్రజా మద్దతుతో, ప్రజల సహకారంతో, సమిష్టి కృషితో ఈ ప్రభుత్వాన్ని గద్దెదించే రోజులు వస్తాయని వీక్షిస్తూ తప్పకుండా ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏ సందర్భం వచ్చినా ప్రజలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు.
కొంత నేపథ్యాన్ని, ఎందుకంటే ఉద్యమ గడ్డ తెలంగాణ కాబట్టి ఏదో రాజకీయ యావతంలో స్వప్రయోజనాల కోసమో కాకుండా ప్రజల కోసం, మన భూమి కోసం మనం పోరాటాలు చేసే సందర్భం వచ్చినప్పుడు మళ్ళీ ఖచ్చితంగా మనము పోరాటాలకు శ్రీకారం చుడదామనే ఆలోచనతోన మేము ఉన్నటువంటి సందర్భంలో కేటీఆర్ గారు ఇచ్చినటువంటి ఆదేశం మేరకు ప్రస్తుతానికి తెలంగాణలో ఉన్నటువంటి 33 జిల్లా కేంద్రాలలో దీక్షా దివస్తోన మొదలు పెట్టబోతా ఉన్నాం. ఈ దీక్షా దివస్ నా భూతం నా భవిష్యత్ అనే విధంగా, ఎందుకంటే ఒక సంఘటనను పురస్కరించుకొని లక్షలాది మంది ఒక్క జిల్లా కేంద్రంలోనే, జిల్లాల కేంద్రాలలోనే నిరసన కార్యక్రమం చేస్తే ఎట్లుంటుందో తెలియపరిచే విధంగా ఈ దీక్షా దివస్ను నిర్వహించాలనుకుంటున్నాం. అందులో భాగమే నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఈ దీక్షా దివస్ 5,000 మందికి తగ్గకుండా నిర్వహించాలనే ఆలోచనతోన గౌరవ పెద్దలు స్థానిక మాజీ శాసనసభ్యులు మరి జనార్దన్ రెడ్డి గారు, కొల్లాపూర్ మాజీ శాసనసభ్యులు హర్షవర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా కల్వకుర్తి మాజీ శాసనసభ్యులు జైపాల్ యాదవ్ గారు, నేను, మేమందరం మాట్లాడుకోవడం, పార్టీ ఇన్ఛార్జ్గా నియమింపబడ్డటువంటి పెద్దలు విజయసింహారెడ్డి గారు, మేమందరం కూడా మాట్లాడుకొని కొంత వినూత్నంగా కార్యక్రమాన్ని నిర్వహించినట్టయితేనే ఈ ప్రభుత్వానికి కనువిప్పు కలుగుతుంది. నేను ఇక్కడనే పుట్టినా ఇక్కడనే చేస్తా అని చాలా మంది మాట్లాడుతూ ఉంటారు. కానీ ఎవరైనా చనిపోతే అంతిమ యాత్రను కూడా స్వేచ్ఛగా నిర్వహించుకోలేనటువంటి దుస్థితి నెలకొల్పుతుంది ప్రభుత్వం, ప్రస్తుత ప్రభుత్వం. గతంలో తెలంగాణ స్వేచ్ఛా వాయువులు పీల్చుకోవడానికి చేసినటువంటి పోరాటంలో ఎవరైనా నేల కొరిగితే వారి అంతిమ యాత్రను ఒక విజయోత్సవం లాగా జరుపుకున్నాం. ఇదే జిల్లాలో కావలి సువర్ణ అనే ఒక అమ్మాయి తెలంగాణ రాష్ట్రం కోసం ఆత్మ బలిదానం చేసుకుంటే అప్పుడున్నది ఆంధ్ర ప్రభుత్వం అయినప్పటికీ ఎవరికి భయపడకుండా వెరవకుండా తాను పుట్టిన గ్రామంలో అంతిమయాత్రను స్వేచ్ఛగా నిర్వహించుకున్నాం. కానీ ఇప్పుడు చూడండి దుస్థితి ఎట్లా ఉందో. సిబి ఆ ఎక్విప్మెంట్, అదేవిధంగా ఆ కూలీలు అందరూ కూడా తన ఇంటికి దారిని అడ్డగించే విధంగా కాలువ తవ్వితే, పునాది తవ్వితే ఆ పునాదిలో కూర్చొని భార్యాభర్తలు ఆ కుటుంబ సభ్యులు నిరసన చేస్తే చివరికి అదే పునాదిలో సమాధి కావాల్సినటువంటి పరిస్థితిని నెలకొల్పింది ప్రస్తుత ప్రభుత్వం. ఉన్నటువంటి ఎవరో ఒక అబ్బాయి తీసినటువంటి ఫోటోనే దిక్కైంది మీడియా సంస్థలకు, వాళ్ళ పత్రికలలో ప్రచురించడానికి, టీవీలలో టెలికాస్ట్ చేయడానికి.
కావలి సువర్ణ అంతిమ యాత్ర తెలంగాణ స్వేచ్ఛ కోసం, తెలంగాణ స్వాతంత్ర్యం కోసం జరిగితే ఎంత అద్భుతంగా నిర్వహించుకున్నామో, తను సాయిరెడ్డి గారు గ్రామానికి సేవలు అందించి తన ఇంటికి దారి కోసం చేసినటువంటి పోరాటంలో ఎట్లా బలిదానం చేయాల్సి వచ్చిందో, చివరికి చనిపోయిన తర్వాత గౌరవప్రదంగా అంతిమ యాత్ర కూడా నిర్వహించకుండా పోలీసు వలయంలో పూర్తిస్థాయి బలగాలను దించి ఎవరిని రానివ్వకుండా చివరికి కుటుంబ సభ్యులు రెండు ఇండ్ల మధ్యలో 2-3 ఫీట్ల గల్లీలో అక్కడ బాల్కనీ ఉంటే లాస్ట్కు శవాన్ని చేతుల పైన పెట్టుకొని అక్కడి నుంచి దారి మళ్ళేటట్టు, తర్వాత మళ్ళీ పాడ ఎత్తుకొని పోయేటట్టు కంజెస్టెడ్ గా ఇరుకులో వెళ్ళేటువంటి వాతావరణం. అంటే వాళ్ళు చెప్తున్నారు పెద్ద పెద్ద మాటలు. స్థానిక ఎంపీ మాట్లాడుతూ ఏదో మేము గేట్లను బద్దలు కొట్టినాం, నిజమైన స్వేచ్ఛా వాయువులు ప్రజలు పీల్చుకుంటున్నారు అంటున్నారు. ఈ ఫోటోకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది ఈ ముఖ్యమంత్రి గారు కానీ, లేదంటే ఆయనకు వంతబాడుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, ప్రజాప్రతినిధులు ఎవరైనా సరే. నిజంగా ప్రజలు స్వేచ్ఛ వాయువులు పీల్చుకున్నటువంటి పరిస్థితులు నెలకొల్పాలంటే మరొక్కసారి ప్రజా పోరాటాలే అవసరం అనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ దీక్షా దివస్ కు అచ్చంపేట, నాగర్ కర్నూలు, కొల్లాపూర్, కల్వకుర్తి నుండి పెద్ద మొత్తంలో తరలి రావాల్సిందిగా ఈ సందర్భంగా పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నాను.